అలాగే కొంతమంది అడుగుతున్నారు, అసలు Chandrababu Naidu గారిని ఎందుకు గెలిపించాలి అని. దారిలో వస్తుంటే ఒక అవ్వ కనిపించింది. ఏమవ్వా బాగున్నావా, పెన్షన్ అది అందుతుందా అని అడిగాను. ఎందుకంటే ఫోన్లు వస్తున్నాయి నాకు కూడా, ఏమ్మా పెన్షన్ అందిందా అని. అమ్మ నాకు ఇంకా 29 ఏళ్ళనమ్మా, నాకు అప్పుడే పెన్షన్ రాదు అని చెప్పా. మనందరికీ ఫోన్లు వస్తున్నాయి కదా, పెన్షన్ అందిందా, వాలంటీర్లు మీ అందరికీ ఇంటికి తెచ్చిస్తున్నారా అని. వాలంటీర్లు ప్రభుత్వ ధనంతో పనిచేసే ఉద్యోగస్తులండి, పార్టీ ధనంతో కాదు అని చెప్పి ఫోన్ పెట్టేశా. అలాగే దారిలో వచ్చేటప్పుడు నేను కూడా అడిగా, ఏ అవ్వ పెన్షన్ వస్తుందా అని, బాగున్నావా అవ్వ అని అడిగా. ఏం చెప్పిందో తెలుసా? ఏమ్మా ఉప్పు పప్పు బెల్లం వంట నూనె సరుకులు అన్ని ధరలు పెరిగిపోయినాయి. ఈయన 4 సంవత్సరాలు ముక్కి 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 3000కు పెంచాడు. అదే చంద్రన్న వచ్చుంటే మొదటి సంవత్సరంలోనే 3000 ఇచ్చేవాడు. నేను అప్పటి నుంచే ఈ ఖర్చులతో పాటు కష్టాలు పెంచుకుంటూ పోయాడు ఈయన. ఈ కష్టాల్లో ఈ 3000తో నేను ఎలా ఏదని తల్లి అన్నారు. అప్పుడు నేనేం చెప్పానో తెలుసా? మందు బిళ్ళలకు కూడా డబ్బులు లేక బిడ్డను అడిగే పరిస్థితి ఇంకా నుంచి నీకు అవసరం లేదవ్వా. ఎందుకంటే నీ కొడుకు Chandrababu Naidu గారు 4000 రూపాయల పెన్షన్ మన ప్రభుత్వం రాగానే ఇవ్వబోతున్నారు అని చెప్పా. ఇంకొక పిన్నమ్మ చెప్పింది, ఏం పిన్నమ్మ బాగున్నావా అని అడిగితే, అమ్మా నా బిడ్డ నా చిన్నప్పటి నుంచి ఏమీ అడగలేదమ్మా, ఒకే ఒక్క కోరిక కోరాడు, ఎంతో బాగా చదువుకునే నా బిడ్డ అమెరికా వెళ్ళి చదువుకోవాలని తీర్చలేకపోతున్నాను అని ఎంతో బాధపడింది. చంద్రన్న వస్తేనే ఆకాశంలో కనిపించే ఆ విమానాన్ని ఎక్కి అమెరికాకి వెళ్ళి విదేశీ విద్య ద్వారా చదువుకునే అవకాశం ఉంటుంది పిన్నమ్మ, నువ్వేం బాధపడద్దు అని చెప్పా. అలాగే ఎంతో మంది తల్లులు ఉన్నారమ్మా, మీలో ఎంతో మంది రోజువారీ పనులకు వెళ్తా ఉంటారు. బస్సుల్లో వెళ్తే కాస్త టికెట్ రేటు మనకు పెంచుకుంటూ పోయారు కదా, బాదుడే బాదుడు. ఆ పెంచుకుంటూ పోయిన టికెట్ రేట్లను భరించలేక ఆటోలో ఇరుకో ఇరుకో ఇబ్బందో, బిడ్డలకి కొంత డబ్బులు మిగిలితే ఒక చాక్లెటో బిస్కెట్టో కొనిపించవచ్చని ఇక్కడున్న తల్లులందరూ ఇరుక్కోని ఆటోలలో వెళ్తూ ఆ ఆటోలకి ప్రమాదాలకు గురైతే ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు మన రాష్ట్రంలో ఎన్నో ఉన్నాయి. ఇలాంటి పరిస్థితి నా రాష్ట్రంలో ఉన్న ఆడబిడ్డలకి రాకూడదు. ప్రతి ఆడబిడ్డ హ్యాపీగా బస్సులో ఎక్కడికి కావాలంటే అక్కడికి ప్రయాణం చేయొచ్చు. రాష్ట్రం మొత్తంలో ఏ ఆడబిడ్డ బస్సు ఎక్కినా ఇది నా ప్రభుత్వం నా బస్సు అని టికెట్ కట్టకుండా వెళ్ళొచ్చు అని గర్వంగా చెప్పుకునేలా చేస్తున్న మన చంద్రన్న వస్తున్నారు.
అదేవిధంగా ఇంకొకటి, మీ అందరిలో చాలా మందికి అమ్మ ఒడి వస్తుండొచ్చు కదా, ఒక్కసారి చేతులు ఎత్తండి అమ్మా అమ్మ ఒడి వచ్చేవాళ్ళు. కొంతమందికి వస్తున్నాయిలే, కానీ కుటుంబంలో ఒక్కళ్ళే చదువుకోవాలి, రెండో వాళ్ళు కూలికి పోవాలి అంటున్న మనకి సీఎం కావాలా? కుటుంబంలో ప్రతి బిడ్డ కూలికి కాదు స్కూల్కి వెళ్ళాలి అని మనందరి కోసం ఉన్నందరి బిడ్డలకి 15,000 రూపాయల చొప్పున తల్లికి విందనం ఇచ్చే చంద్రన్న కావాలా? మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి. దీపం పథకం గురించి మనందరికీ తెలుసు. కష్టాలకే కాదు కట్టెల పొయ్యికి కూడా నా చెల్లెమ్మలు కన్నీళ్లు కార్చకూడదు అని ఆలోచించి ఆ రోజు Chandrababu Naidu గారు దీపం పథకం ద్వారా మనందరికీ సిలిండర్లు అందిస్తే ఈ రోజు గ్యాస్ రేట్లు ఎంత పెరిగినాయమ్మా? 400 నుంచి 1200 పెరిగినాయి. ఒకప్పుడు కట్టెల పొయ్యి ద్వారా కన్నీళ్ళు వస్తే ఈ రోజు గ్యాస్ పొయ్యి ద్వారా కూడా కన్నీళ్ళు వచ్చేలా చేసిన ఈ ప్రభుత్వం మనకు అవసరమా? అవసరమా? ఈ ప్రభుత్వాన్ని పంపించడానికి మీరందరూ సిద్ధమా? అదేవిధంగా ఆడవాళ్ల చేతిలో ఉప్పుకైనా పప్పుకైనా నూనెకైనా పిల్లలకైనా ఏదన్నా కొనిపించాలని ఆడబిడ్డ నిధి కింద మనందరికీ 1500 రూపాయలు రాబోతున్నాయి చంద్రన్న వచ్చిన తర్వాత. అందరికీ ఉన్న సమస్య ఒకటి చెప్పనా? సీరియల్ అందరు చూస్తారు కదా, సీరియల్ చూస్తారా అందరూ? అత్త కోడలు కొట్టుకున్నారా కలిశారా అర్థం కాక కరెంటు కట్లు. అత్త కోడలు కొట్టుకున్నారా కలిశారా మనకి పెద్ద కన్ఫ్యూజను. అసలు 4 ఏళ్ల నుంచి ఈ కరెంటు కోతల వల్ల కార్తీక దీపంలో దీప కార్తీక్ కలిశారో తెలియక సగం మంది మహిళలు బాధపడుతున్నారు. ఏమ్మా అంతే కదా? సరే పోనీ కరెంటు ఉన్నప్పుడే చూద్దాంలే సీరియల్ అనుకుంటే కరెంటు రేట్లు 7 సార్లు పెంచుకుంటూ పోయిన ఈ ప్రభుత్వం వల్ల ఇంట్లో సీరియల్ చూడడం కంటే కూడా బయటికి వెళ్ళి సినిమా చూడడం చౌకైపోయింది. కాబట్టి సీరియల్ చూడట్లా. ఇంకనైనా Chandrababu Naidu గారిని గెలిపించుకొని ఇప్పుడు కార్తీక దీపం 2 వచ్చింది కదా, ఇంకనైనా దీపాన్ని కార్తీక్ని కలిపేద్దాం మనం అందరం. ఏ రోజు మీకు కరెంటు కోత ఉండదు, కరెంటు రేట్లన్నీ తగ్గిపోతాయి, మళ్ళీ మనం హ్యాపీగా సీరియల్స్ చూసుకునే పరిస్థితి వస్తుంది.